శ్రీ గార్గేయ మునీశ్వర స్వామినే నమః. స్వామివారి పేరు గార్గేయ మునీశ్వర స్వామి. సోమల మండలం పెద్దపురపల్లి గ్రామానికి 11 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క దుర్గం కొండలో ఉన్న ఈ కొండలలో గార్గేయ మహర్షిచే ప్రతిష్ఠ చేయబడ్డ శివలింగం. కృతయుగం త్రేతాయుగం కాలంలో గార్గేయ మహర్షిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ గార్గేయ మహర్షి ఈ శివలింగాన్ని కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ ఈ శివలింగాన్ని పైన కాశీ విశ్వేశ్వర స్వామిని, పార్వతీదేవిని ప్రతిష్ఠ చేశారు. ఆయనచే పూజింపబడ్డ లింగం కాబట్టి, ఆయనచే ప్రతిష్ఠ చేయబడ్డ లింగం కాబట్టి గార్గేయ మునీశ్వర స్వామిగా కాలకాలంలో మేము పూజ చేసుకుంటూ ఆ పేరుగా పిలుచుకుంటున్నాం. గార్గేయ మహర్షి తర్వాత శ్రీరాముల వారు, పంచపాండవులు ఈ యొక్క శివలింగాన్ని అభిషేకించి సేవించినట్టుగా పురాణాల్లో తెలుస్తోంది. అలాగే గార్గేయ నది అనేటువంటి నది ఈ యొక్క ప్రాంతం నుంచే మొదలవుతుంది. ఈ యొక్క కోనేట్లో తీర్థం తీసుకున్న వారికి ఆరోగ్య విషయంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే అన్నీ తొలగిపోతున్నాయి. అలానే సంతానం లేని వారు గార్గేయ మునీశ్వర స్వామి దగ్గరికి వచ్చి వరపడి అభిషేకం చేయించుకొని మొక్కుబడి చేసుకుంటే వారికి సంతానం కలుగుతుంది. కనుక భక్తాదులు ఎవరైనా సరే ఈ యొక్క గార్గేయ మునీశ్వర స్వామిని వచ్చి సేవించుకోవాలి. ఇక్కడ సోమవారం పొద్దున్న 7 నుంచి 9 దాకా అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత మామూలుగా అర్చనలు పూజలు ఉంటాయి. మిగతా అన్ని రోజుల్లోనూ గుడి తెరిచే ఉంటుంది. కేవలం సోమవారం మాత్రమే పూజాధికారులు జరుగుతూ ఉంటాయి. శ్రీ గార్గేయ మునీశ్వర స్వామి నమః.